వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సభాయే నమః. ఈరోజు నాలుగవ నాయనారు మేయిపొరుడు అనే నాయనారు. ఈయన తిరుకోవలూరు అనే నివాస ప్రాంతంలో ఈయన ఉన్నారు. ఈయన మహారాజు గారు, ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న మహారాజు. ఈయన పరమశివ భక్తుడు. ఈశ్వరుడు యొక్క సేవకులన్న అంటే భక్తులన్న ఈయనకి పరమ ప్రీతి. అయితే ఈయనకి ముత్తునాథుడు అనే ఒక శత్రురాజు ఉన్నాడు. ఈయన ఆయన్ని శత్రువుగా భావించకపోయినప్పటికీ ఈయనకున్న కీర్తి ప్రతిష్టలకి ఓర్వలేక ఈ మేయిపొరుళ్ళనే రాజుని శత్రువుగా భావించి ఈ ముత్తునాథుడు యుద్ధరంగాన్ని ఏర్పాటు చేసి అతన్ని జయించాలనుకున్నాడు. ఆ కారణం చేత కొన్ని రోజులలోనే ఆ పనిని త్వరితగతిన చేసి చివరికి వారికి దూతనిచ్చి పంపించాడు. నేను నీతో యుద్ధం చేయాలనుకుంటున్నాను, రండి అని. సరే, రాజధర్మం కాబట్టి ఆయన ముందు శాంతి కోరడం రాజధర్మం కాబట్టి ముందుగా ఆయన యుద్ధం వద్దని, అది ఇద్దరు రెండు రాజ్యాలకి కూడా మేలని చెప్పి కౌరమించడం జరిగింది. కానీ ఈయన పగతో ఉన్నాడు కాబట్టి ఈ ముత్తునాథుడు ఒప్పుకోలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకి వారు అనుకున్నట్టుగా యుద్ధం చేశారు. అలాగే యుద్ధ యుద్ధంలో ఈ ముత్తునాథుడు అనేవాడు ఓడిపోయాడు. ఈ అవమాన భారం అతన్ని ఇంకా ఆక్రోశానికి గురి చేసింది. అయితే తను చేసేదేం లేదని, తన బలం చాలదని గ్రహించిన అతను యుక్తితో దెబ్బతీయాలి ఇతన్ని అని చెప్పేసి సంకల్పం చేశాడు. దానికి ఎలాగని ఆలోచించి మంత్రివర్గాన్ని పిలిచాడు. వాళ్ళు ఇచ్చిన సలహా ఏంటంటే, ఈ మహారాజు గారికి అంటే శత్రురాజు ఎవరైతే మెయ్యి పొరుళ్ళు అనే అతను ఉన్నాడో ఇతనికి పరమేశ్వరుడు అంటే మహాభక్తి. పరమేశ్వరుడు భక్తులు తప్పు చేసినా కూడా శిక్ష తగ్గిస్తాడు అతను. అంతటి భక్తి అతనికి పరమేశ్వరుడు యొక్క భక్తులు ఉంది. అందుచేతన మీరు గనక పరమేశ్వరుడు యొక్క భక్తుడి రూపంలో వెళ్ళి అతన్ని సంహరిస్తే మీ కోపం చల్లారుతుంది, మన పగ నెరవేరుతుంది అని చెప్పి వాళ్ళు సలహా ఇచ్చారు. ఇది యాక్చువల్గా తప్పుడు సలహా అయినప్పటికీ కూడా రాజు యొక్క నిజానికి మంత్రి అంటే ఏంటంటే రాజు తప్పు చేస్తే అతను చెప్పాలి, ఇది ధర్మం కాదు ప్రభు, ఇది ధర్మం అని. ఉదాహరణకి మనం రామాయణంలో చూస్తే హనుమంతుడు వెళ్ళినప్పుడు హనుమంతుడిని చంపేమని చెప్పి రావణాసురుడు చెప్తాడు. కానీ విభీషణుడు చెప్తాడు, అలా దూతను చంపడం చాలా నేరం, అది రాజ్యాంగ లేదా శాస్త్ర విరుద్ధం. అంచేత రాజ్యాంగం అంటే ఆ రాజ ఆ రాజ్యంలో ఉన్న రూల్స్. రాజ్యాంగం అప్పుడు ఉందా అండి అని అడగండి. రాజ్యాంగం అంటే రాజ్యాంగానికి ఆ పేరు వచ్చింది అసలు రాజరికం నుంచి. అప్పుడు కూడా రాజ్యాంగాలు ఉండేవి. కాకపోతే ఏ రాజరికం ఎవరి ఉద్దేశాలను బట్టి ఆ రాజు ఆ రాజ్యానికి కొన్ని నిబంధనలు పాటించేలాగా ఒక కల్పన చేసేవాడు. అంటే దాన్ని రాజ్యాంగం అనేవారు. అలాంటి రాజ్యాంగాలు ఏవైతే ఉన్నాయో రావణాసురుడికి వాటిని అలాగే శాస్త్రబద్ధమైన అయి ఉండాలి. అందుచేతనే ఇది మంచిది కాదు, కనీసం అతన్ని దండన చేయొచ్చు లేదా అవిటివాడిని చేయొచ్చు అని చెప్పేసి విభీషణుడు ధర్మశాస్త్రాన్ని అనుసరించి చెప్తాడు. అప్పుడు ఆ తోక అంటించండి అయితే హనుమంతుడికి అంటే వాలం, కోతులకి వాలం అంటే చాలా ఇష్టం. అవి సంతోషపడినప్పుడు తోకతోటి ఇలా అనుకుంటూ ఉంటాయట తోకను పట్టుకుని. అంచేత వాల పూజ అని చేస్తాం మనం హనుమంతుడికి. వాల పూజ అంటే అదే తోకకి పూజ చేయడం. అంటే అలా వాలంని చేతితో పుచ్చుకుని ఇలా ఇలా తిప్పడం దానికి చాలా ఇష్టం అన్నమాట సంతోషంగా ఉన్నప్పుడు. అంటే అలాంటి ఇష్టమైన అవయవాన్ని కాల్చేయండి అని చెప్పేసి రావణాసురుడు చెప్తాడు. అందుచేత ధర్మం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మంత్రి ఏం చేయాలంటే రాజుకు చెప్పాలి, అయ్యా ప్రభు మీరు చేస్తున్నది తప్పు అని. కానీ ఇక్కడ మాత్రం ఇది విరుద్ధంగా చేశారు. అంటే రాజు యొక్క మెప్పు పొందడమే కేవలం పరమావధిగా, అంటే తను మంత్రిత్వ ధర్మాన్ని మాని రాజుకు అనుకూలంగా ప్రియవచనాలు పలకడమే అతని పనిగా పెట్టుకున్నాడు. ఆ కారణం చేతనే అది తప్పు అని చెప్పకుండా మహారాజా మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆయనకి సలహా ఇచ్చాడు. ఆ కారణం చేత ఆయన వెళ్ళి ఒక శివ దీక్ష తీసుకున్న భక్తులు ఎలా ఉంటారో అలా తన రూపాన్ని మార్చుకొని మీసాల్లో గడ్డాలతోటి చక్కగా వెళ్ళి ఆయన ఏకాంత సమయంలో భార్యతో ఉన్న సమయంలో ఈ ఆస్థానానికి చేరుకున్నాడు. చేరుకుని మేము చాలా దీక్షాపరులం, మేము పెద్ద మునీశ్వరులం, అంచేత మీ రాజుగారికి జ్ఞానబోధ చేయడానికి వచ్చాం, అందుచేత వెంటనే నేను కలవాలని చెప్పు అని చెప్పేసి కబురు పంపించాడు. వెంటనే భటుడు వెళ్ళడం, అక్కడ ఆ విషయాలు చెప్పడం అని చెప్తే వెంటనే మహారాజు గారు ఎవరో మహానుభావుడు వచ్చారేమో అని చెప్పేసి, ఆయన పరమశివ భక్తుడు కదా, అందుచేత చాలా సంతోషించి సరే వెంటనే రమ్మని చెప్పని చెప్పేసి ఆయన ఆ భటుడిని ఆజ్ఞాపించాడు. ఈయన వెళ్ళి ఈ విషయాన్ని విశదీకరించి చెప్తే చాలా ఈయనకి కావాల్సింది అదే కాబట్టి మొత్తం మీద ఈ ముత్తునాథుడనే మాయావి ఎవరైతే ఉన్నాడో ఇతను ఆ రాజుగారి యొక్క మందిరంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి తన కత్తిని, పదునైన కత్తిని ఒక సంచిలో పెట్టుకుని వచ్చాడనమాట. అది పుస్తకంగా భావించాలని చెప్పేసి ఒక పుస్తకం మధ్యలో పెట్టాడు దాన్ని. అందుచేత ఈయన దగ్గరికి వచ్చి, నీకు జ్ఞానబోధ చేయడానికి ఎక్కడా ఎవరు చెప్పని శివరహస్యాలన్నీ కూడా ఇందులో ఉంటాయి, ఇది చాలా విలువైనది, నువ్వు పరమశివ భక్తుడు నేను తెలుసుకున్నాను కాబట్టి నీలాంటి వాడికి ఇలాంటి విద్య చెప్పడం అవశ్యం, దాని అవసరం ఉంది అని చెప్పేసి భావించి నేను నీకు చెప్పడానికి తీసుకొచ్చాను అని చెప్పేసి చెప్తాడు. అయ్యా చాలా సంతోషం అండి, అంతకన్నా భాగ్యం, నా అదృష్టం పండి మీరు వచ్చారు అని చెప్పేసి చాలా ఆనందిస్తాడు. అయితే ఇది నువ్వు ఒక్కడికే చెప్పాలి, నువ్వు ఏకాంతంగా ఉండాలి ఈ విషయంలో, నీ భార్యను కూడా ఇక్కడి నుంచి పంపించి అని చెప్తాడు. పాపం చెప్పినట్లుగానే ఆవిడ వెళ్ళిపోతుంది వెంటనే. ఇంకా వెంటనే వీడు వీడి యొక్క ఆ పుస్తకం మధ్యలో ఉన్న కత్తి తీసుకుని ఆ మహారాజు గారిని పొడి చేస్తాడు. అలా పొడిచిన వెంటనే ఆ నొప్పికి ఓర్వలేక అరిస్తే ఆ గుమ్మం బయట ఎవరైతే కాపలాదారు ఉంటాడో అతను వచ్చి ఈ ఘోరాన్ని చూసి వెంటనే రాజభటులను పిలుస్తాడు. పరుగు పరుగున వాళ్ళందరూ వచ్చి వీడిని చంపైపోతారు, ఎవరు ముత్తునాథుడిని. కానీ అప్పుడు ఆయన ఒక మాట చెప్తారు, ఎవరు మహారాజు, నాయన వాడు వచ్చింది వాడు దుర్మార్గమైన పని చేసినప్పటికీ కూడా వచ్చింది శివభక్తుడి వేషంలో కాబట్టి ఆయన్ని నా మాటకి గౌరవించి నా ఆజ్ఞగా భావించి ఏమీ చేయకుండా ఈ రాజ్యం చివరి వరకు కాపలాగా ఉండి మన వాళ్ళు ఎవరు ఏం చేయకుండా కాపలాగా ఉండి అతన్ని అతని రాజ్యంలో విడిచిపెట్టండి. ఇది అతను చేసిన తప్పు అయి ఉండొచ్చు, కానీ శివభక్తుడి రూపంలో వచ్చాడు కాబట్టి మనం అతని మీద చేయి వేయొద్దు అని చెప్పేసి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు పరమశివుడు ఈ విషయాన్ని గ్రహించి చాలా సంతోషించి అతడికి మోక్షాన్ని ప్రసాదించి, అంటే చనిపోయే ముందు వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి నువ్వు శివగణాల్లో ఒకడు అవుతావు అని చెప్పేసి వరం ఇచ్చి అలాగే కై కైలాసానికి ఆయన్ని చేర్చుకుంటాడు. ఇది ఆయనకున్న కమిట్మెంట్ ద్వారా, అంటే పరమేశ్వరుడు యొక్క భక్తులని కూడా ఆయన పరమేశ్వర స్వరూపంగానే భావించి వారు ఎంతో అదృష్టవంతులు పరమశివ భక్తులు అని చెప్పేసి భావించి వారికి గౌరవ మర్యాదలు చేస్తూ అలా ఆయన జీవితాన్ని గడిపినందుకు గాను ఆయనకి దక్కిన గౌరవం ఏంటి అంటే శివ సాయుధ్యం అన్నమాట. ఇది నాలుగో నాయనార్ యొక్క చరిత్ర. హరి ఓం తత్సత్. శ్రీ శ్రీకృష్ణ అర్పణమస్తు. రేపు ఇంకొక ఐదో నాయనార్ చరిత్రని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా చక్కగా వీక్షించండి. సనాతనం నిత్యనూతనం అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక పది మందికి శివభక్తుల యొక్క కథను వినిపించడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి. జై శ్రీరామ్.